నమస్తే, నేను మీ చారి, అక్షర మీడియాకు స్వాగతం. రాజకీయాల్లో ఇంతమంది ఇంత ఇంతకు ముందు మా పార్టీ ఇది చేసింది, అది చేసింది, పలానా పార్టీ చేయలేదు అని చెప్పుకోవడం ద్వారా మేము ఇంత గొప్పగా చేసినాం అని ప్రజల మన్ననలు పొందే ప్రయత్నం జరిగింది. ఎప్పుడైతే బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సోషల్ మీడియా గ్రూపుల ద్వారా కేవలం కాంగ్రెస్ పార్టీ లేదా ఇతర పార్టీలు హిందుత్వానికి వ్యతిరేకమనే తప్పుడు ప్రచారం చేయటం ద్వారా హిందువుల నుంచి ఆదరణ పొంది ఓట్లు పొందే ప్రయత్నం చేస్తుంది. ఇంతకంటే నీచమైన రాజకీయం మరొకటి ఉండదు. ఎందుకంటే అంటే మిషన్ మోడీ రెండు వేల పద్దెనిమిది అంటే మిషన్ మోదీ రెండు వేల పద్దెనిమిది పేరుతోటి ఒక చార్ట్ ఒకటి సోషల్ మీడియాలో రిలీజ్ అయింది. ఎంత అసంబద్ధంగా, ఎంత అసహ్యంగా ఉంది చార్ట్ని చూస్తుంటే నిజంగా ఏమాత్రం అంటే నాలెడ్జ్ ఉన్న వాళ్ళకైనా ఈ ఈ మిషన్ మోడీ యొక్క ఉద్దేశం అర్థమైంది. కాంగ్రెస్ పార్టీ అనేది హిందువులకు వ్యతిరేకం, ఆ హిందువులకు ఓట్లేస్తారు, హిందువులకు ఓటు వేయొద్దు అంటే ఎవరికి వేయాలి, బీజేపీకి వేయాలి అనే తప్పుడు ప్రచారం చేస్తుంది ఈ మిషన్ మోడీ. ఆ చార్ట్లో ఏముందంటే రామ మందిరానికి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేక, కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకమని. అంటే రామ మందిరాన్ని కట్టకుండా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా వ్యతిరేకించిందా? కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా లేకపోతే రామ మందిరానికి ఆ రోజు కరసేవ జరిగేది కాదు, బాబ్రీ మసీదు కూలేది కాదు. ఎందుకంటే అప్పుడు దేశ ప్రధానిగా పివి నరసింహారావు ఉన్నాడు, ఆయన కాంగ్రెస్ పార్టీ, ఆయన అనుమతించారు, కేంద్ర బలగాలతో అనుమతించిండు. ఆ రోజు కేంద్రం ఒకే సబ్జెక్ట్ మౌనంగా ఉంది కూలిందాక బాబ్రీ మసీద్. బీజేపీ ముఖ్యమంత్రిగా కళ్యాణ్ సింగ్ ఉన్నాడు. కాంగ్రెస్ వ్యతిరేకమైతే ఆ రోజు కరసేవ జరిగేది కాదు. ఈరోజు భవ్య రామ మందిర నిర్మాణం మా హయాంలో జరుగుతుందని ఈరోజు బీజేపీ డబ్బా కొట్టుకోవచ్చు. కానీ ఆ రోజు బాబ్రీ మసీద్ కూలకపోతే, కరసేవ జరగకపోతే ఇవాళ రామ మందిరం లేదు. తర్వాత కోర్టు తీర్పులు ఏంటి ఎప్పటి నుంచో జరుగుతాం, వందల సంవత్సరం జరుగుతాం. అది బీజేపీ గొప్పతనమేం కాదు, హిందువుల యొక్క గొప్పతనం అంతే. ఇక రామసేతుకు కాంగ్రెస్ వ్యతిరేకం, ఇది రెండో కాలం. అసలు ఈ మాట అనడానికి వీళ్ళకి కనీసం మనసు ఎట్టుంది? రామసేతుకు కాంగ్రెస్కి ఏం సంబంధం? రామసేతు నిర్మించేటప్పుడు, రాముడు కట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉందా? వ్యతిరేక కట్టొద్దు అని వ్యతిరేకించిందా? వీళ్ళేమంటారు, రామసేతు అనేది కల్పిత ఊహే, మాలో నిర్మితం కాదు అని కోర్టుకు సమర్పించి సుప్రీంకోర్టు అని చెప్తారు. సైంటిఫికల్ ఆధారం ద్వారా సబ్మిట్ చేసి ఉండవచ్చు. అలాగని రామసేతుకు వ్యతిరేకం ఏంటి అంటే రామసేతుని కొత్తగా ఏమైనా కట్టబోతున్నావా? లేదే.
అంటే ఉంది లేదు అనేది దానికి కాంగ్రెస్కి ఏంటి సంబంధం? దాన్ని వ్యతిరేకం చేయటం ఎందుకు? యోగాకి కాంగ్రెస్ వ్యతిరేకం అంటే యోగా ఈరోజు పుట్టిందా? భారతీయ సంస్కృతి ఎప్పటి నుంచో యోగా ఉంది. మరి కాంగ్రెస్ వ్యతిరేకం ఏంటి అంటే యోగా శిబిరాలు పెడుతున్న కాంగ్రెస్ వ్యతిరేకించేమైనా తరిమి కొట్టిందా యోగా శిబిరాలు పెట్టేవాళ్ళు? యోగా గురు రామ్దేవ్ బాబా కానీ ఇబ్బందులు కలిగించిందా? మరి కాంగ్రెస్ ఎట్లా వ్యతిరేకమైంది? ఇంకో వింత ఏంటంటే భగవద్గీతకు కాంగ్రెస్ వ్యతిరేకం. ఒకసారి ఆలోచించండి, భగవద్గీతకు కాంగ్రెస్ వ్యతిరేకం అంటే భగవద్గీత పుస్తకాలు ప్రింట్ అవుతుంటే కాంగ్రెస్ వాటిని నిషేధించిందా? ఇంకా వ్యతిరేకం ఏంటి? భగవద్గీత పుస్తకాలు ఉన్నాయి, అందరం చదువుకుంటున్నాం, అది మన ఇష్టం. అంటే భగవద్గీతను బలవంతంగా బీజేపీ చదివిస్తుందా నాతోటి? సాధ్యం కాదు కదా. పోనీ కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేసేటప్పుడు కాంగ్రెస్ ఏమైనా వ్యతిరేకించిందా? అప్పుడు కాంగ్రెస్ ఉందా? దీనికైనా సమాధానం చెప్పగల మిషన్ మోడీ? సంస్కృత భాషకు కాంగ్రెస్ వ్యతిరేకం, ఇది మరీ వ్యతిరేకం. నిజంగా అనుకూలమైన ఏది బీజేపీ అనుకూలమైంది అయితే ఇది సంస్కృతానికి. మన స్కూళ్ళల్లో సంస్కృతం ప్రవేశపెట్టాలి కదా. మన వేదాల్లోనే సారం మొత్తం ఉంది, వేదాలు దొంగిలించుకుపోయారు, అందులో విజ్ఞానాన్ని మనం చెప్పుకుంటాం కదా. ఎందుకు మరి సంస్కృత భాషను ప్రవేశపెట్టి పిల్లలకు నేర్పించలేదు పది సంవత్సరాలుగా? అంటే మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు మొదలు పెడితే వన్ ఇయర్ తర్వాతనైనా, రెండు సంవత్సరాల తర్వాతనైనా, ఇప్పటి ఎయిత్ ఎయిత్ క్లాస్ వచ్చే వరకు వీళ్ళకి సంస్కృతం అంతరించవచ్చు కదా. మరి ఎందుకు సంస్కృత భాషను ప్రవేశపెట్టలేదు? హిందీ గురించి ఎందుకు మాట్లాడుతుంది బీజేపీ? కాశ్మీర్లో సైనికులకు వ్యతిరేకం అంట. అంటే కాశ్మీర్లో సైనికులు తిరుగుతుంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమైనా కాంగ్రెస్ కార్యకర్తలు చంపేసారా, తిరగబడి కొట్టిర్రా? ఎవడైనా తిరగబట్టి కొడితే అది కాంగ్రెస్ పార్టీ తప్ప. హిందువుల పండుగలకు కాంగ్రెస్ వ్యతిరేకమట. ఇది ఎంత నీచమైన మాట అంటే, అంటే ఇన్ని సంవత్సరాలుగా భారతదేశంలో ఏ హిందూ కూడా తమ పండుగలు చేసుకోలేదా? ఏ జుట్టుకు పన్ను బొట్టుకు పన్ను పెట్టాడు కా పండుగలు చేసుకుంటే పన్నులు ఏమైనా విధించిందా కాంగ్రెస్? ఎట్ట వ్యతిరేకమవుతుంది? ఎవరు పండుగలు వాళ్ళు చేసుకుంటారు కదా, అంటే ప్రభుత్వ పరంగా చేయాలనా? మనది రాజ్యాంగం, ప్రజాస్వామ్యం. ప్రభు అదే అంటే దాని ప్రకారం ప్రజాస్వామ్య నిబంధనల ప్రకారం కాంగ్రెస్ పార్టీ ఏ మతానికి, ఏ కులానికి, ఏ పండుగలకి మద్దతు ఇవ్వలేకపోవచ్చు. ఇప్పుడు బీజేపీ ఇస్తుంది కాబట్టి హిందువులకు హిందువుల పండుగలు వ్యతిరేకమా? ఆర్ఎస్ఎస్ కాంగ్రెస్ వ్యతిరేకం. ఆర్ఎస్ఎస్ అయితే కావచ్చు, ఆర్ఎస్ఎస్ అనేది ఒక సంస్థ. ఆర్ఎస్ఎస్ అనేది, బీజేపీ అనేది ఆర్ఎస్ఎస్ నుంచి పుట్టిన ఒక బిడ్డ, రాజకీయ విభాగం కాబట్టి వ్యతిరేకించవచ్చు, దాన్ని కారణం. హిందువుల అభివృద్ధికి కాంగ్రెస్ వ్యతిరేకం. ఇది మరీ ఇన్ని రోజుల వరకు భారతదేశం అభివృద్ధి జరగలేదా? బిహెచ్ఏలు, ఈ నాసా, సారీ మన ఇస్రో ఇవన్నీ ఎప్పుడు వచ్చినాయి? మన దగ్గర ఉన్న ఏది ఉక్కు పరిశ్రమ బీజేపీ స్థాపించింది. వీటన్నింటి అభివృద్ధికి వ్యతిరేకమైంది. వీళ్ళు చేసిన అభివృద్ధి అంటే బీజేపీ ఒకసారి చెప్పగలరా? ఏముంది విశాఖ ఉక్కు పరిశ్రమలో ప్రభుత్వ పరంగా ఇది మన వాటాలు ఉపసంహరించుకోవడం, ప్రైవేట్ పరం చేయడం, ఇది అభివృద్ధి? అయినా కాంగ్రెస్కి హిందువులు ఓట్లు వేస్తారు అంటాడు. అంటే హిందూ మరి ఎవరికి వేయాలి? బీజేపీకి వేయాలా? ఎందుకు వేయాలి? ఏం చేసింది బీజేపీ అని? నా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఉక్కు పరిశ్రమని ప్రైవేట్ పరం చేయబోతుంది. నష్టాల్లో చూపించి మరి దాని అభివృద్ధి అని బీజేపీ ఓటేయాలా తెలుగు రాష్ట్ర ప్రజలు? ఇదే బీజేపీ తెలంగాణలో మేము హిందువులకు ఎనభై శాతం హిందువుల పక్క నిలబడతామంటూ మత విద్వేషాలు రగిలించే ప్రయత్నం చేసింది. అంటే అలా మతం గురించి మాట్లాడి మతానికి మద్దతు కొమ్ము కాయడం ప్రజాస్వామ్యమా? రాజ్యాంగ విరుద్ధం కాదా? అంటే రాజ్యాంగ విరుద్ధంగా పనిచేసే బీజేపీ చేసే మొత్తం మంచి పనులు. రాజ్యాంగబద్ధంగా కాంగ్రెస్ పరిపాలన సాగించింది కాబట్టి వాళ్ళ స్వార్థానికి వాళ్ళ రాజ్యాంగాలకు అంతే, ఎవడి స్వార్థం వాడు చూసుకున్నాడు. కాంగ్రెస్ అందులో ఏమైనా మినహాయింపు ఏం లేదు కాదన్న. కానీ ఏ మతానికి ఒత్తాసు పలకలేదే. హిందూ ప్రత్యేక చట్టం ఎందుకు లేదు? పోనీ లేదు. ముస్లిం ప్రత్యేక లా ఉంది. వీటన్నిటి ఎందుకు బీజేపీ తీసివేయలేక పది సంవత్సరాలుగా? ఎలక్షన్స్ వచ్చిన టైంలోనే ఎందుకు బీజేపీకి మిషన్ మోడీలకి అని గుర్తొస్తున్నాయి? ప్రజలారా ఆలోచించండి. కేవలం మీ బుర్రల్లో ఏదో ఒక విషయాన్ని నింపడం ద్వారా దాన్ని తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నంలో భాగంగా ఈ బీజేపీ అంధభక్తులు ఈ మిషన్ మోడీలు, ఆ మోడీలు, ఈ మోడీలు అని ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇప్పటికైనా నమ్మకండి. మీ మనసులో మీరు ప్రశ్నించుకోరు. కాంగ్రెస్ ఎందుకు వీటన్నిటికి వ్యతిరేకం? ఏది యోగాకి, భగవద్గీతకి, సంస్కృతానికి, హిందువులకి, కాశ్మీర్లో సైనికులకి, ఆర్ఎస్ఎస్కి ప్లస్ హిందువుల అభివృద్ధికి వ్యతిరేకమా? ఎలా అయింది అన్నది ఒక్కసారి ఆలోచించుకోగలిగితే అసలు బీజేపీ అసలు రంగు బయటకు వస్తుంది. బీజేపీ ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయండి తప్ప తాము చేసిన గొప్ప పనులు ఏంటో చెప్పుకోవడం లేదు ఎందుకు అని ప్రశ్నించుకోండి. బీజేపీ చేసిన గొప్ప అభివృద్ధి ఏంటి అని ప్రశ్నించుకోండి. ఇలాంటి వాళ్ళని ప్రశ్నించండి. అయ్యా బీజేపీ చేసిన అభివృద్ధి ఏంటో చెప్పమని, కాంగ్రెస్ చేయింది ఏంటో చెప్పమని అడగండి. అప్పుడు ఏది గొప్ప ఏది తప్పో తెలుస్తుంది. కాబట్టి రాజకీయ పార్టీలు ఎదురు వ్యక్తిని విమర్శించడం సహజమే. కానీ ఇలాంటి తప్పుడు ప్రచారం చేసి సోషల్ మీడియాలో హిందువుల్ని పోలన చేసుకుని వాళ్ళ ఓట్లను కొల్లగొట్టాలనే ప్రయత్నం జరుగుతుంది. తస్మాత్ జాగ్రత్త.